మైనారిటీ వర్గాల ఐక్యత.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం నామాలపాడు సమ్మక్క సారలమ్మ నాగులమ్మ గుడి సన్నిధిలో ఈ మండలంలోని ఆదివాసీ సంఘాల ప్రతినిధులు, విద్యార్థులు అందరూ కూడా చలో భద్రాచలం కార్యక్రమం విజయవంతం చేయడంలో భాగంగా ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీతో ఇవాళ ఈ మండలంలో ప్రచారం చేయడానికి రావడం జరిగింది. ముందుగా మన గౌరవ ఆదివాసీ సంఘాల joint action committee chairman Suncha Ramakrishna గారు ఆదివాసీ సాంప్రదాయబద్ధంగా మన తల్లులకు పూజ చేసిన తర్వాతనే ఇప్పుడు మన యొక్క కార్యక్రమం జరుగుతుంది. మిత్రులారా, మనము సభ విషయంలో చివరి అంకానికి వచ్చినాం. మనం ఎప్పుడైతే సుప్రీంకోర్టు నుంచి వెళ్ళి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు వచ్చినాయో, నోటీసులు వచ్చిన తర్వాత మొదటి నోటీసుకు రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇప్పటివరకు కూడా మనకు రిప్లై పంపలేదు. దానికి గల కారణాలు ఏంటంటే లంబాడీల వాళ్ళ ఆధిపత్య ధోరణి, వాళ్ళ ముందు చూపు, వాళ్ళ ఆర్థిక బలం, వాళ్ళ రాజకీయ బలం, వాళ్ళ అంగబలం ముందు ఆదివాసీ సమాజం అనేది చిన్నగా కనపడుతుంది. ఇవాళ వాళ్ళు మేము 60 స్థానాలలో ఎమ్మెల్యే స్థానాలలో ఉన్నాం. మేము రాజకీయాలను మేము తలకిందులు చేయగలిగే అంత రాజకీయ చైతన్యం మాకున్నదని బెదిరింపులకు పాల్పడే సందర్భాలు కూడా మనం ఇప్పటికే చూస్తాం. ఆత్మగౌరవం పేరిట ఇవాళ వారు సభలు నిర్వహించుకుంటూ కూడా జనబలాన్ని చూపించుకుంటూ రాజకీయ పార్టీలు కూడా భయపెట్టే చర్యల్ని మనం మన కళ్ళ ముంగట మనం చూస్తున్నాం. ఈ క్రమంలోనే ఊటా ఊటిన మండల స్థాయిలో ర్యాలీలు, బైక్ ర్యాలీలు, ఇవాళ ఆదిలాబాద్ నుంచి అశ్వారావుపేట వరకు సభలు నిర్వహించుకుంటూ మన బలాన్ని కూడా చూపెట్టే క్రమంలో రేపు జరగబోయే భద్రాచలం సభ అనేది అతి కీలకమైందనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మన భద్రాచలం అనేది చిన్న కనపడవచ్చు కానీ చరిత్రలో భద్రాచలానికంటే ఒక గొప్ప చరిత్ర ఉన్నది. ఇవాళ భద్రాచలం అనేది ఒక సెంట్రల్ ఐలాండ్, మొత్తంగా కూడా మధ్య భారతదేశ ఆదివాసుల కేంద్ర బిందువు ఏంటంటే భద్రాచలం. హైదరాబాద్లో సభ పెడితే ఎంత అయితే ఆ వేట్ వస్తుందో ఇవాళ భద్రాచలంలో పెడితే కూడా అంతే అదే స్థాయి వేట్ వస్తుంది. కాబట్టి అందరం కూడా ఇవాళ భద్రాచలంలో విద్యార్థులు, ఉద్యోగులు, మహిళలు అందరం కూడా ఇవాళ కదలవలసిన అవసరం ఉన్నది, స్వచ్ఛందంగా కదలవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే శత్రువు బలంగా ఉన్నప్పుడు ఉన్న బలాన్ని కూడా మనం సమకూర్చుకోవాలి. కాబట్టి ఇవాళ మనం భద్రాచలం చలో భద్రాచలం మన ఊటా ఊటిన పెట్టడం జరిగింది. ఆదివాసీ గూడాలన్నీ కూడా ఇవాళ ఒక 1000 గూడాల వరకు మన కోయ ప్రాంతంలో ఉంటాయి. మన ఎస్పెషల్లీ కోయ నాయకపోడు సంబంధించిన గూడాలు, కొండరెడ్డి గూడాలు, ఆ 1000 గూడాల నుంచి ఇవాళ భద్రాచలానికి మనము చీమల దార లెక్క ఇవాళ పుట్టలకి వెళ్ళినట్టు ఇవాళ ప్రతి గూడెం కదలవలసిన అవసరం ఉన్నది. నువ్వు అట్లా కదిలినప్పుడే ఇవాళ నిజమైన అన్యాయం జరుగుతుందట. లేకుంటే మా భట్టు వెంకటేశ్వర్లు తమ్ముడు, సుంచ రామకృష్ణ, అరుణ్ కుమార్లు వీళ్ళ ప్రయోజనాల కోసమే వీళ్ళు ఏదో డిమాండ్ ముంగ పెడతారు అనేది వస్తుంది. కాబట్టి ప్రతి గూడెం నుంచి వెళ్ళి వాళ్ళ ప్రాతినిధ్యం రావాల్సిన అవసరం ఉన్నది. మీరు ఆటోలలో వస్తారా, జీబులలో వస్తారా, టాటా మ్యాజిక్లు వస్తారా, బస్సులలో వస్తారా, లారీలలో వస్తారా, చివరికి అంబల బుర్ర పట్టుకొని నడిచి వస్తారా అనే తర్వాత కానీ భద్రాచలం అయితే ప్రతి గూడెం పార్టిసిపేషన్ కావాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా.
ఇవాళ మనం కొత్తగా అడిగేది ఏం లేదు. లంబాడీల యొక్క రాజకీయ కుట్రలలో మనం కొత్తగా అడిగేది ఏం లేదు. 1950లో రాసిన రాజ్యాంగంలో ఏదైతే ఉన్నదో అదే అడుగుతాను. భారత రాజ్యాంగం అంబేద్కర్ రాసిన దాంట్లో 342 ఆర్టికల్ ప్రకారం ఏమున్నదో అదే అడుగుతాను. 342 ఆర్టికల్ని లూటీ చేసి ఇవాళ దొంగతనంగా దొడ్డిదారిన 50 సంవత్సరాలుగా మా రిజర్వేషన్లు దించాలని చెప్తాను. 342 ఆర్టికల్ మీరు స్పష్టంగా చూడమని అంటాను. పార్లమెంట్లో సవరణ జరగలేదంటాను. అప్పటి సవరణకు సంబంధించిన అంశాన్ని పరిశీలన చేయమని అంటాను. అట్లా వచ్చిన ఈ లంబాడీలు 50 సంవత్సరాలుగా ఇవాళ మా విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాలన్నింటినీ కూడా నున్నగా దోసుకతిని ఇవాళ మా అడవి తల్లికి బతుకు లేకుండా చేసిందనే కడుపు మంటతో జరిగే పోరాటం అని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం. ఖచ్చితంగా కూడా మా పోరాటం శాంతియుత పంథాలో ఉంటది. భద్రాచలం తర్వాత కూడా ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ జిల్లాల వారీగా, గ్రామాల వారీగా, మండలాల వారీగా విస్తరిస్తుంది. తెలంగాణలో ఉన్న 2000 గూడాలను ఏకం చేస్తుంది. ఈ దఫా మాత్రం ఫలితం వచ్చేదాకా వదిలిపెట్టేది లేదని ఇవాళ మా చైర్మన్ గారికి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆయన కూడా రాయి బండారాజు వంశం రక్తం పంచుకొని పుట్టిన బిడ్డనే బాలకుమారుని వేలుపుకు సంబంధించింది. కాబట్టి ఎక్కడ కూడా వెనకకు పోయేది లేదు. రాజకీయాలకు అతీతంగానే ఇవాళ ప్రజాస్వామ్య పద్ధతిలో మా పోరాటం కొనసాగుతుంది. ఈ దీనికి గనక ఫలితం లేని యెడల మాత్రం ఖచ్చితంగా కూడా మా చారిత్రక పోరాటాలు అనివార్యంగా వస్తాయి. కొమరం భీం, బిర్సా ముండా, సమ్మక్క సారలమ్మల పోరాటాలు పునరావృతం అయ్యేదాకా దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూడొద్దనేది కూడా విన్నవిస్తూ రేపు జరగబోయే సభలో అందరం కలిసి ఐక్యమై ఇవాళ మన నినాదాన్ని ముంగటి తీసుకుపోదాం. ఎక్కడ కూడా లంబాడీలు అసంఖ్యాకంగా వచ్చిన లంబాడీలు ఇవాళ కవ్వింపు చర్యలు చేపడతారు, దాడులు చేయాలని చూస్తారు, దారులకు అడ్డం వస్తారు, మన వెహికల్లను ఆపుతారు. ఎక్కడ కూడా మనం సమన్వయంతో ఉండాలి. వాడు కవ్వించినా కానీ ఓపికగా యుద్ధం చేసే సందర్భం కాబట్టి అదేవిధంగా కొంత నిదానాన్ని పాటించండి ఇవాళ. ఎందుకంటే ద్విచక్ర వాహనాలు కూడా అధికంగా యూత్ కదిలే అవకాశం ఉన్నది కాబట్టి కొంత తక్కువ స్పీడ్ 60 నుంచి 70 స్పీడ్లో చూసుకుంటూ కూడా మనము ముంగడికి రావాలి. ఎందుకంటే వేరే సంఘటనలు కూడా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటది. కాబట్టి క్రమశిక్షణతో ఇవాళ అక్కడికి పోయినాక కూడా క్రమశిక్షణతో మనము ఎంత సిస్టమేటిక్గా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోవాలంటే ఆదివాసులు అనేటోళ్ళు శాంతిగా ఉంటే ఎంత క్రమశిక్షణతో ఉంటుందో కూడా ప్రభుత్వానికి తెలవాలి. 2017లో మన పౌరుషం ఎట్లుంటుందో చూసిండ్రు, 2025లో మన క్రమశిక్షణ ఎట్లుంటుందో తెలవాలి. ఈ క్రమశిక్షణ గల ఆదివాసుల్ని కనుక మనం న్యాయం జరగకుంటే మళ్ళా తిరిగి కనుక వీళ్ళు హింస వైపు వస్తే మనం కొమరం భీం తట్టుకోలేదు, బిర్సా ముండాను తట్టుకోలేదు, రామ్జీ గోండును తట్టుకోలేదు, సోయం గంగును తట్టుకోలేదు, అట్లనే సుంచ రామకృష్ణ నాయకత్వంలో జాకును కూడా తట్టుకోమనే మెసేజ్ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పోయే విధంగా మన యొక్క ఉద్యమ కార్యాచరణ ఉండాలని పిలుపునిస్తున్నాం.
జై ఆదివాసీ! చలో ఆదివాసీ! చలో ఆదివాసీ!